శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెబుతూ ఉన్నాము. అలాగే యూనివర్స్కి సంబంధించి స్విచ్ వర్డ్స్ రెమెడీస్ అయితే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు వచ్చేసి మనం అమ్మవారికి మన ఇంట్లో కనుక ఏదైనా దుష్టశక్తులు ఉన్నట్లయితే ఎలా తెలుపుతుంది అంటే వాటిని తీసివేయటం ఎలా అనేది పరిహారాన్ని చెప్పబోతున్నానండి. అలాగే ఈ పరిహారాన్ని ఈరోజు నైటు అంటే శుక్రవారం రాత్రి 9 గంటల లోపే చేసేయండి. ఆషాఢ శుక్రవారం రాత్రి 9 గంటల లోపు ఈ పరిహారాన్ని మాత్రం చేయండి. అలాగే ఎవరైనా చేయవచ్చండి. సాయంత్రం పూట చేయటం వలన ఫలితాలు అనేవి చక్కగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సాయంత్రం చేయమని చెబుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని అంటే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి. ప్రతిసారి చెప్తున్నానండి, మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మన వలన ఎవరికైనా మంచి జరిగితే మనకు కూడా చాలా మంచిది కాబట్టి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే కనుక మనం ఇంట్లో వంటగదిలో ఉండేటువంటి చిన్న వస్తువుతోనే ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. దీనికి నియమాలు నిబంధనలు అనేవి ఏమీ లేవు అండి. ఆషాఢ శుక్రవారం రోజున ఈ పరిహారం చేయటం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో కుబేర యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అందుకోసం అనేసి ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని అయితే చేయమని చెప్తున్నానండి. ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. ఎలా చేయాలి, ఏమేం కావాలి అనేది నేను వీడియోలో మీకు పూర్తిగా క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క ఆర్థిక సమస్యలను తొలగించుకోవటం కోసం, ఆర్థిక ఇబ్బందులు పోయి లక్ష్మీ కటాక్షం కోసం అమ్మవారిని మనసులో తలుచుకుంటూ, ఇప్పుడు నేను చెప్పేవి మనసులో తలుచుకుంటూ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అని తలుచుకుంటూ చేయండి. అందుకోసమే చెప్పడం జరుగుతుంది. దానికోసం కావాల్సింది మీకు కిచెన్లో కనుక 2 గాజు గిన్నెలు ఉంటే తీసుకోండి. గాజు గిన్నెలు లేను అనుకున్న వాళ్ళు మట్టి పాత్రలైనా లేదా ఈ ఇత్తడివైనా రాగివైనా పర్వాలేదండి. స్టీల్ మాత్రం వాడవద్దు దీనికి, ఖచ్చితంగా చెప్తున్నాను, స్టీల్ అనేది వాడొద్దండి. 2 గాజు బౌల్స్ అనేవి తీసుకోండి. అలాగే 2 నిమ్మకాయలు, 2 ఎండు మిరపకాయలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ గాజు బౌల్ నిండా కళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు అంటే తెలుసు కదండి, రాళ్ల ఉప్పు అనేది వేయండి. వేసిన తర్వాత తీసుకున్న 2 నిమ్మకాయలను కూడా 2 బౌల్స్లో పెట్టండి. అలాగే మిరపకాయలను రెండింటినీ కూడా ఆ ఉప్పులో గుచ్చండి. గుచ్చిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఈ 2 బౌల్ని ఆ ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి ఎన్ని బెడ్రూమ్స్ అయినా సరే, కిచెను, హాలు, బెడ్రూము, బాత్రూమ్తో సహా మినహా అండి, మొత్తం అన్ని రూముల్లో ఈ ప్లేట్ పట్టుకొని తిరగండి.
మాకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అని చెప్పుకుంటూ మీ మనసులో అమ్మవారికి చెప్పుకుంటూ తిరగండి. మొత్తం అన్ని గదులు తిరిగిన తరువాత మెయిన్ గుమ్మం ఏదైతే ఉందో మీ ఇంటికి సింహద్వారం అనేది ఉంటుంది కదండి, ఆ ద్వారం దగ్గరికి వచ్చి బయట పక్క నిలబడి మీ చేతుల్లో ఉన్న బౌల్స్ రెండిటిని కూడా గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఎడం పక్క కాదండి, రెండు బౌల్స్ని గుమ్మానికి కుడి పక్కన పెట్టండి. అలాగే ఆ పరిహారం అంతటితో పూర్తవుతుందండి. మీరు పెట్టిన బౌల్స్ అనేవి వెంటనే అంటే తెల్లవారి పొద్దున్నే తీసేయకూడదండి, 24 గంటలు గడవాలి. అంటే ఇవాళ శుక్రవారం 7 గంటలకి పెట్టారనుకోండి, శనివారం 7 గంటలకి తీయండి. తీసిన తర్వాత వాటిని ఆ ఉప్పు అనేది ఏదైతే ఉందో వాటిని కనుక మీరు ఏదైనా పచ్చని చెట్లు మొదట్లో కానీ పారే నీళ్ళల్లో కానీ, మెయిన్ థింగ్ అంటే పచ్చని చెట్ల దగ్గరనే వేయండి. మీకున్నటువంటి దిష్టి దోషం కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏదైనా సరే మొత్తం తొలగిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనేది కటాక్షిస్తుంది. అంత శక్తి కలిగినటువంటిది మనకి దొడ్డు ఉప్పు అండి. ఉప్పుని మనం లక్ష్మీదేవికి మరొక భాగంలాగా అంటే లక్ష్మీ స్వరూపంగా చెప్పుకుంటూ ఉన్నాము. నిమ్మకాయని కూడా మనం ఎక్కడ పనిచేసే వాళ్ళైనా అంటే వ్యాపారాల్లో అయినా దేనిలో పనిచేసే వాళ్ళైనా ఖచ్చితంగా నిమ్మకాయని కూడా పెట్టుకుంటే దిష్టి దోషం అనేది తగలకుండా ఉంటుందండి. కాబట్టి ఈ మూడిటితో, మిరపకాయలతో మూడిటితో మనం చేసే పరిహారం అనేది మనకున్న ఆర్థిక సమస్యలను తీసివేసి అష్ట ఐశ్వర్యాలు అనేది కలిగిస్తుంది. కాబట్టి ఇలా పరిహారం చేయండి. మీరు ఏదైనా చెట్టు మొదట్లో పడవేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఆ గాజు బౌల్స్ను కూడా కడుక్కొని తర్వాత ఇంట్లోకి తెచ్చుకోండి. అది చాలా మంచి జరుగుతుంది. అలాగే వచ్చేయొద్దండి, కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత ఇంట్లోకి రావండి. విన్నారు కదండి, మన పరిహారం అయితే అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. స్వస్తి.